ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ గెటప్లో ఉన్న బాలయ్యను క్రికెట్ బ్యాట్పై చిత్రీకరించిన బ్యాట్తో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించి క్రికెట్ ఆడి బంతిని శరవేగంగా కొట్టి అక్కడున్న జనాన్ని, క్రీడాకారులను ఉత్సాహపరిచారు. వివరాల్లోకి వెళ్తే, ఈరోజు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో అంతర్రాష్ట్ర టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభమైనది. ఈ క్రికెట్కు ఒక ప్రత్యేకత ఉన్నది. అదేమిటంటే, ఈ క్రికెట్ మొదలైందంటే ఎమ్మిగనూరు జాతర సంబరాలు మొదలైనవని చెప్పవచ్చు. జనవరి ఐదవ తేదీన జరగబోయే ఎమ్మిగనూరు శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా వివిధ రాష్ట్రాల నుండి నూట ఇరవై టీములు సెలెక్ట్ అయినవి. నలభై రోజులు జరిగే ఈ క్రికెట్ టోర్నమెంటు జాతర రోజు ఫైనల్ ఉంటుంది. ఈ ఫైనల్ మ్యాచ్ను చూడటానికి పెద్ద సంఖ్యలో జనం చేరుకుంటారు. ఆ జనాన్ని చూస్తే జాతర తలపిస్తుంది. అదే రోజు సాయంత్రం జాతర రథోత్సవం తేరు లాగుతారు. ఈ క్రికెట్ టోర్నమెంట్ ట్రోఫీ కప్పు చూస్తే దిమ్మ తిరిగిపోతుంది. అంతేకాదు, ఈసారి ప్రైజ్ మనీ కూడా చాలా డిఫరెంట్గా పెట్టారు. ఈసారి బహుమతులు ఇలా ఉన్నాయి. టోర్నమెంట్ విన్నర్కు మొదటి బహుమతి రెండు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు. రెండవ బహుమతి రన్నర్కు ఒక లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలు ప్రకటించగా మూడు వేల రూపాయలు ఎంట్రీ ఫీజు నిర్ణయించారు. ఇక ఈ రోజు ప్రారంభమైన మ్యాచ్లో ఎమ్మిగనూరు రెండు లోకల్ టీములే వివర్స్ కాలనీ గ్రౌండ్లో తలపడుతున్నాయి. ఈ మ్యాచ్ చూడటానికి పెద్ద ఎత్తున యువకులు, క్రికెట్ క్రీడాభిమానులు తరలివస్తున్నారు.
రెండు మన ఎమ్మిగనూరు టీమ్స్ ఆడుతున్నాయి. నాకున్న స్వార్థం ఎప్పుడు చెప్తా, ప్రతిసారి టోర్నమెంట్ ని మన ఎమ్మిగనూరు టీమ్సే గెలవాలని ఒక చిన్న ఆశ ఉంటుంది నాకు. నాకు కులోపేతంగా ప్రతి ఒక్క కుల మతాలకు అతీతంగా జరుపుకునేటువంటి నీలకంఠేశ్వర స్వామి జాతర, ఆ జాతర సందర్భంగా నిర్వహించాలని చెప్పి ఆ రోజు ఒక ఆలోచనతో మొదలు పెట్టాం. ఈ రోజుకి దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు, అంటే తొమ్మిదో టోర్నమెంట్ ఇది.
ఈ తొమ్మిదవ టోర్నమెంట్ కి ఒకసారి మీరు చూస్తే మొన్ననే విశ్వశాంతి యాగం జరిగినటువంటి భూమి, అదే రకంగా యేసు ప్రభు ఎవరైతే ఉన్నారో వారి ప్రవచనాలతో ఆ రోజు ఉన్నటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ కూడా ఇదే భూమిలో జరపడం జరిగింది. ఇది ఎమ్మిగనూరుకి ఈ గ్రౌండ్ అంటే ఒక సెంటిమెంట్. అటువంటి దాంట్లో ఈ రోజు మళ్ళీ టోర్నమెంట్ ని తొమ్మిది సంవత్సరాలు తొమ్మిదవ టోర్నమెంట్ జరిపేటువంటి సందర్భంగా నూట ఇరవై టీంలు ఈ రోజు క్రికెట్ టీంలు అంతర్రాష్ట్రం ఎక్కడెక్కడ వివిధ రాష్ట్రాల నుంచి కూడా మన ఎమ్మిగనూరుకు వచ్చారంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఇప్పుడే నాకు ఆర్గనైజర్లు చెప్తున్న ఇంకొక సంగతి ఏమిటంటే ఇంకా యాభై టీములు ఉన్నాయి కానీ టైం లేదు. యాభై టీములు ఇంకా ఉంటే సార్ కుదరదని చెప్పి ఆ యాభై టీములు కూడా రిజెక్ట్ చేశారు. ఇప్పుడు కాదు, ఈ సంవత్సరం కుదరదని. ఈ నూట ఇరవై టీములతోటే మనము షెడ్యూల్ వేసిన తర్వాత మళ్ళీ నెల రోజులు జరగాల్సిన ఈ టోర్నమెంట్ ఆ నెల రోజులకి సరిపోతా ఉంది. మరియు ఈరోజు అంతర్రాష్ట్రీయ స్థాయిలో వివిధ రాష్ట్రాల నుంచి మన ఎమ్మిగనూరుకు వచ్చి ఎమ్మిగనూరులో ఈ రోజు క్రికెట్ ఆడేటువంటి ప్రతి ఒక్క క్రీడాకారులు కానీ, ఈ క్రీడను క్రికెట్ ని వీక్షించేటువంటి మన ఎమ్మిగనూరు ప్రజలు కానీ, ఈ టోర్నమెంట్లే కాదు క్రీడలకు సంబంధించిన ఏ కార్యక్రమం కూడా జాతర సందర్భంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ముందుకు పోయి అత్యంత వైభవపేతంగా జరుపుతున్నాం. ఎందుకంటే ఒక ఆనవాయితీ ఉంది. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అధికారంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా జాతరకు సంబంధించినటువంటి కార్యక్రమాలని బ్రహ్మాండంగా నిర్వహించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది ఎమ్మిగనూరులో. గతంలో కూడా ఎద్దుల పందాలు కావచ్చు, బండలాగుడు కావచ్చు, ఇంకే కార్యక్రమం కావచ్చు, అందరి ఎమ్మిగనూరు ప్రజల సహకారంతో ప్రతి ఒక్కరితో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం. కానీ క్రికెట్ టోర్నమెంట్ మాత్రం ప్రత్యేకంగా ఇది నా తండ్రి గారి స్మారకార్థం చేసే కార్యక్రమం. ఇది దీనికి.